Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ తమిళనాడు టమాటో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ధరలు పెరిగినాయా తగ్గినాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చెన్నై మార్కెట్ టమాటా ధరలు. ఈ చెన్నై మార్కెట్లో ప్రాసెస్ ఎలాగంటే నైట్ ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మార్కెట్ అనేది. మార్నింగ్ పదికంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ చెన్ ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, అన్ని క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక, అలాగే ఈరోజు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడుకాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు చెన్నై మార్కెట్ పన్నెండు వందల యాభై రూపాయలు. పదమూడు వందలు కూడా పడినాయి కానీ ఎక్కువ కాదు ఫ్రెండ్స్. అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు పదమూడు వందలు అయితే పడినాయి. మార్కెట్ మొత్తం చూసుకుంటే పన్నెండు వందలు, పదకొండు వందల యాభై, పన్నెండు వందల యాభై లోపల మార్కెట్ అనేది జరిగిందనమాట. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.